Welcome to news18. Bhadrachalam దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్న ప్రముఖ పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంలో ఏప్రిల్ 17న స్వామివారి తిరుకల్యాణ బ్రహ్మోత్సవాలు అయితే జరగనున్నాయి. ఉగాది నుంచే ప్రారంభమవనున్న ఈ బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ 24తో ముగియనుండగా, ఇందులో ప్రధాన ఘట్టమైనటువంటి సీతారాముల కళ్యాణం ఏప్రిల్ 17న, మరుసటి రోజున ఏప్రిల్ 18న స్వామివారికి పట్టాభిషేకం అయితే జరగనుంది. ఈ మహా కార్యక్రమానికి ఇప్పటికే తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది భక్తులు వారి వారి శక్తి సామర్థ్యాల మేరకు భద్రాద్రి రాముల వారికి కానుకలు విరచన చేస్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్కి చెందిన పలువురు పద్మశాలి కులస్తులు భద్రాద్రి ఆలయంలోనే స్వయంగా చేనేత పట్టు వస్త్రాలను నేచి స్వామివారికి అమ్మవారికి సమర్పించనున్నారు. ఈ నేపథ్యంలోనే గత 3 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్న పలువురు పద్మశాలి కులస్తులు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు ఈ కార్యక్రమం నిర్వహించడానికి గల కారణాలేంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిసారిగా అసలు ఇట్లా దేవాలయాలలో సొంతగా చేనేత వస్త్రాలు స్థాపించాలని మీకు ఎప్పుడు అనిపించింది, ఎందుకు అనిపించింది?
మేము గత మహంకాళి టెంపుల్లో వివిధ రకాలుగా పట్టు వస్త్రాలు బయట నుంచి కొనుక్కొస్తున్నారన్న ఉద్దేశంతో మేము స్వయంగా నేసి అమ్మవారికి ఇవ్వాలని అక్కడ కాన్సెప్ట్ చేసుకొని, అయితే ఆ తర్వాత కూడా ఈ భద్రాచలం శ్రీ సీతారామ కళ్యాణ సందర్భంగా ఇవ్వాలని ఒక దీక్షతోటి పట్టుదలతో మేము అందరము ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని అమ్మవారికి, సీతమ్మవారికి ప్లస్ సీతారామచంద్రునికి పట్టు వస్త్రాలు తయారు చేసి ఇవ్వాలి ఇక్కడే అని ఒక సంకల్పంతో మేము ముందుకొచ్చి మేమే స్వయంగా పట్టు వస్త్రాన్ని బహిరంగ మార్కెట్లో కొనుక్కొచ్చి దాన్ని వడికి దాని చేతితోని రంగులద్ది చేతితో అన్ని వివిధ రకాల రూపాలతో తయారు చేసుకుంటూ గత ఒక సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరంగా వివిధ రూపాలుగా వివిధ రకాలుగా మేము అమ్మవారికి మేము పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాము.
అయితే గత 3 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు కదా, ఈ ఏడాది మీరు నేయబోయే పట్టు వస్త్రాలలో ప్రత్యేకత ఏంటి?
ఈ సంవత్సరం గత సంవత్సరానికి భిన్నంగా ఈ సంవత్సరము అమ్మవారికి మూడు రంగులతోటి మేము చిలకపచ్చ, పెసరు, ఇంకోటి మెరూన్, ఆ రంగులతోటి మేము ఆరెంజ్ కలర్ తోటి చేసిస్తున్నాము. స్వామివారికి రెండు అంచులు, ఒక అంచు ఓ దిక్కు, ఒక అంచు రెండు కలర్ తోటి మేము సీతారామచంద్ర స్వామికి మేము దోతి కూడా నేసి ఇక్కడే ఇచ్చాము.
అంటే జనరల్గా ఎక్కడైనా మగ్గం ఏర్పాటు చేసి అక్కడే నేసి తీసుకొని వచ్చి ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ మీరు భద్రాచలమే వచ్చి ఇక్కడే అంటే అంత వ్యయ ప్రయాసాలు కష్టాలు అనుభవిస్తూ ఇంత అంటే మారుమూల ప్రాంతమైన భద్రాచలానికి వచ్చి ఒక మగ్గాన్ని ఏర్పాటు చేసి 8 మంది సభ్యులు ఇక్కడే ఉంటూ ఇంత కష్టం అనుభవించడానికి గల కారణం ఏంటి అసలు?
స్వామివారి అనుగ్రహంతో మేము మా స్వామివారి చేయాలని ఒక దృఢ సంకల్పంతో మేము అనుకున్న నిర్ణయం ప్రకారంగా మేము చేస్తున్నాము. దీనిలో వ్యయం అనేది లేదు. ఎందుకంటే మాకు హృదయంలో మాకు దేవుడు కనిపించిన అది సహకృతారాపం అనుకొని దేవునికి మేము ఎల్లవెల్లా మేము రుణపడి ఉంటాం కాబట్టి
ఈ ఏడాది చేయబోయే వస్త్రాలు ఎన్ని రోజులు చేసే అవకాశం ఉంది? అంటే ఈ రోజు ప్రారంభించారు కదా, ఈ రోజు నుంచి ఈ పని ఎన్ని రోజుల పాటు సాగే అవకాశం ఉంది?
సుమారు ఒక 10 రోజుల పైన తయారవుతుంటుంది. 10 రోజులలో మేము ఈవో గారికి అందజేసి కళ్యాణానికి ఒక రోజు ముందుగా స్వామివారికి అప్పచెప్పేటట్టుగా మేము ఏర్పాట్లు చేసుకుంటున్నాం.
అమ్మవారికి ఎన్ని చీరలు, స్వామివారికి ఎన్ని పంచలు, లక్ష్మణ స్వామికి ఎన్ని రకాల ఐటమ్స్ మీరు ఈరోజు తయారు చేయబోతున్నారు?
అమ్మవారికి ఒకటి పట్టు చీర, స్వామివారికి ధోతి పంచ, లక్ష్మణ స్వామి గారికి ఆంజనేయుని కూడా ధోతి పంచలు చేసి మేము ఇవ్వడానికి నిర్ణయం చేసుకున్నాము. చేస్తే అదేవిధంగా నియమనిష్టలతో మేము తయారు చేసి ఇస్తున్నాం.
అంటే మీరు తయారు చేసిన పట్టు వస్త్రాలు కళ్యాణం రోజు వాడేందుకు ఇస్తున్నారా, పట్టాభిషేకం రోజు వాడేందుకు ఇస్తున్నారా?
కళ్యాణానికి మరియు పట్టాభిషేకం కూడా మేము అందిస్తున్నాం.
ఇది ఇక్కడ పలువురు పద్మశాలి కులస్తులు చెబుతున్నటువంటి విషయం. అత్యంత వ్యయ ప్రయాసాలు కూర్చి హైదరాబాద్ నుంచి ఈ ప్రాంతానికి వచ్చి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల పట్టణంలోని సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానానికి సంబంధించిన జ్ఞాన మందిరంలో ఒక మగ్గాన్ని ఏర్పాటు చేసి అత్యంత నియమనిష్టలతో రాముల వారికి 2 కలర్స్తో ఉన్నటువంటి పంచను, అదేవిధంగా సీతమ్మ తల్లికి పట్టు చీరను నేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Krantikumar Dasari, local 18, Bhadradri Kothagudem.